హలో అండి, ఆది బ్లౌజ్తో blouse cutting చేసే వాళ్ళకి ఈ ఒక్క పాయింట్ అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలి అని చెప్తున్నాను. ఈ ఒక్క పాయింట్ కనుక మీకు తెలిసింది అనుకోండి, బొటిక్లో వచ్చే ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చేస్తుంది మీకు. అదేంటి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మన ఈ వీడియోలో చూద్దాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బొద్దు పార్ట్. ఓకే, ఈ బొద్దు పార్ట్ ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. కింద ఒక లైన్ డ్రా చేసుకున్నాను, ఎందుకంటే ఇది ఎక్కువ తక్కువ ఉంది కదా అందుకోసము. అదేవిధంగా పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసినాము. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఖర్చు కోసం. నెక్స్ట్ సేమ్ కొలత బ్లౌజ్తో కటింగ్ చేద్దాము. పేపర్ ఎలాంటి టేప్ కొలతలు లేకుండా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. ఎక్కడ నుండి, ఇక్కడ భుజం దగ్గర నుండి వెనకాల భాగంలో ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసిన వరకు తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు, షోల్డర్ దగ్గర జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా అందుకోసం. నెక్స్ట్ మనకి నడుము కొలత కావాలి. నడుము కొలత కోసం సైడ్ జాయింట్స్ చేస్తాం కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది వచ్చేసి మన నడుము కొలత. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం అనేసి. నెక్స్ట్ ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ కింద పట్టి, ఈ పట్టి ఎంత ఉందో తెలుసుకుంటే సరిపోతుంది. ఇది తెలిసింది అనుకోండి మనకు ఆటోమేటిక్గా పైన ఉన్న నడుము కొలత అనేది తెలిసిపోతుంది, అవునా. ఇదిగోండి ఇక్కడ పావించి ఎక్స్ట్రా, ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు చంక కింద చంక కింది భాగం పొడుగు ఎంత ఉందో చూసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఎందుకోసం ఇక్కడ పైకి తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారు, ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటాం, అవునా. కానీ నేనేం చెప్తున్నాను అంటే ఇలా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకోవడం తప్పు. ఈ విధంగా అస్సలే చేసుకోవద్దు. ఒకవేళ మీరు ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నారు అని అంటే టైలరింగ్ బంద్ చేయడమే ఉత్తమం. ఓకే, ఖచ్చితంగా ఈ మిస్టేక్ మాత్రం చేయొద్దు. మనం ఒకరు బ్లౌజులు కుడుతున్నామంటే ఇలా స్ట్రైట్గా అస్సలే గీయద్దు. ఈ విధంగా గీస్తే మీకు హండ్రెడ్లో పది పర్సెంట్ మాత్రమే సెట్ అవుతాయి, మిగిలిన తొంభై మందికి అయితే సెట్ కావు. అది ఎందుకు అనేది చెప్తాను చూడండి. సో చాలామంది ఎందుకు అనేది చెప్తాను చూడండి. ఎందుకంటే చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉంటాయి ఎవరికన్నా ఉంటాయి, ఎవరికి సన్నం ఉన్న వాళ్ళకి, పిల్లలకి, అట్లాంటి వాళ్ళకి ఉంటాయి. కానీ చాలామందికి ఏంటి, నడుము ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, అవునా. సో అలాంటప్పుడు మీకు బ్లౌజ్ ఎట్లా కుదురుతుంది, చెస్ట్ కొలత సెట్ చే చూడకుండా నడుము కొలతను పట్టుకొని చక్కగా గీత గీస్తే అస్సలే కరెక్ట్ కాదు. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే చెస్ట్ కొలత చెక్ చేయాలి. చెస్ట్ కొలత ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే చేతుల యొక్క కింది భాగం ఉంది కదా, ఇక్కడ నుండి ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఇక్కడ వరకు కొలుచుకోవాలి. ఏ విధంగానే చూడండి, ఇదిగోండి ఈ లైన్కి స్ట్రైట్గా పెట్టేసుకొని చేతిలో యొక్క కింది భాగంలో కుట్టు ఉంది కదా, ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇలా పట్టేసి తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన చెస్ట్ కొలత. అర్థమైందా? ఇక్కడ చూడండి ఎంత లూజ్ ఉందో. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ ఈ విధంగా లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. సైడ్కి ఎక్స్ట్రా. మరి ఇక్కడ స్ట్రైట్గా రాలేదు కదా అంటే స్ట్రైట్గా అవసరం లేదు. మనం ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ చేస్తాం కదా, హ్యాండ్స్ స్టిచ్ చేసినప్పుడు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. కానీ ఈ లైన్ స్ట్రైట్గా ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒకవేళ మీరు ఇట్లా స్టిచ్ చేసిర్రు అనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుంది, చెస్ట్ సెట్ కాదు, చంక భాగం సెట్ కాదు, అసలు బ్లౌజే సెట్ కాదు నన్ను అడిగితే. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. చాలామంది అయితే ఇదే మిస్టేక్ చేస్తున్నారు, ఆ మిస్టేక్ రాకుండా చెక్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉందో మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకు బయటకు కనిపిస్తాయి కదా, దాన్ని లోపలికి పెట్టేసుకొని ఇలా రెండు ఇక్కడ టైట్గా చేయి పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి మీకు నెక్ షేప్ అనేది కనబడుతుంది. ఒకవేళ మనం ఇట్లా లూజ్ చేసేసినాం అనుకోండి, ఇట్లా జరిగిపోతుంది. ఇక్కడ పట్టేసి టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోండి. మీకు ఒకవేళ సేమ్ నెక్ కావాలి అనుకొని కస్టమర్ చెప్తే, లేదు మనకి నెక్ చేంజ్ కావాలి అంటే మీరు చేంజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం. కానీ ఈ విధంగా మనం కట్ చేయొద్దు అని చెప్తున్నాను. ఎందుకోసము అని అంటే ఇదిగోండి, దీనికంటే ఒక పావించు లోపల సైడ్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఎందుకు ఈ విధంగా లోపలికి కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ కట్ చేసిన తర్వాత స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. లేదు మనం ఇక్కడికే కట్ చేసినాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి అయిపోయి నెక్ అనేది లూ ఎక్కువైపోయి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఇక్కడ వరకు తీసేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ తీసుకుందాం. చూడండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి షోల్డర్ తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇదిగోండి ఈ లైన్ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ చేతులు ఇక్కడ చేతులు ఇక్కడ దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోయింది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది చంక కదా, ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర ఇట్లా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. సరే, ఇప్పుడు మనం మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా చంక భాగం చెక్ చేసుకునేటప్పుడు కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకతోని చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ వచ్చేసి ఈ లైన్ పైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని చెక్ చేసుకుందాం చూడండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్ యొక్క కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర మార్కింగ్. ఇది వచ్చేసి మన చంక కరెక్ట్గా సెట్ అయింది కదా. ఒకవేళ సెట్ కాకపోతే ఈ లైన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ మీరు ఇక్కడ వరకే మార్క్ చేసుకుంటే మనకి చంక కూడా సెట్ కాదు, చంక టైట్ అయిపోతుంది, చెస్ట్ కొలత కూడా టైట్ అయిపోతుంది. సో మీరు అనుకోవచ్చు ఏముంది డై జస్ట్ లూజ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని, అలా ఎప్పుడు కూడా కట్ చేసుకోవద్దు. ఓకేనా? ఆ విధంగా చేస్తే ఏం ప్రాబ్లం వస్తుందని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఒకవేళ ఇది వచ్చేసి మనం కొలత బ్లౌజ్తో కట్ చేసుకున్నాం కదా, కొలత బ్లౌజ్లో లేని పాయింట్స్ ఏంటి అంటే ఇదిగోండి, బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారకుండా ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి, భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు మీరు ఎంత తీసుకున్నా ఏం కాదు, మూడు మూడున్నర ఇంచులు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇటు సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఒకవేళ హాఫ్ హాఫ్ ఇంచ్ లేదనుకోండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ ప్లేస్లో ఇట్లా బ్లౌజ్ లేచినట్టుగా అవుతుంది. ఆ విధంగా కావద్దు అనుకుంటే యాజ్ it ఈస్గా మనం హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి కొలత బ్లౌజ్తో మనం కట్ చేసేటప్పుడు. అదేవిధంగా ఇంకా హ్యాండ్స్ కటింగ్లో ఫ్రంట్లో ఏమేమి చేంజెస్ చేయాలి అనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఇది వెనకాల భాగం కదా, ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత నా మెథడ్లో నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. రిమైనింగ్ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కిందికి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకుంటేనేమో పావించ్ మార్జిన్ తీసేసుకోండి, లేదు హెమ్మింగ్ చేసేసుకోవాలి అనుకుంటేనేమో వన్ ఇంచ్ మార్జిన్ తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్లో కూడా చాలామంది చేసే మిస్టేక్ ఏంటో నేను చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కుట్టుకు స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. అదేవిధంగా ఇది హ్యాండ్ యొక్క loose, hand fitting, hand round అంటాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ చేసేసుకోండి. ఒకటి రెండు. నెక్స్ట్ మూడోది వచ్చేసి ఇది ఎంత ఉందో చూసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అయితే కలిపేసుకోండి. చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ కొట్టేసుకొని ఇక్కడ రౌండ్ చేసేసుకుంటారు, అవునా? కానీ ఆ విధంగా చెయ్యొద్దు. ఇప్పుడు ఈ లైన్ తీసేసుకున్నాం కదా, ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని ఈ లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ పైన మనం ఒక కొలత మార్కింగ్ చేయాలి. అదేంటి అంటే ఈ చంక యొక్క కింది భాగం ఉంది కదా, ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడి వరకు పట్టుకోవద్దు, దీనికి స్ట్రైట్గా పట్టుకోండి. ఈ పాయింట్కి స్ట్రైట్గా ఇదిగోండి స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇక్కడ వరకు ఉంది. సరే, దీనికి సెట్ అయింది కావచ్చు, కానీ అన్నింటికి సెట్ కాదు. ఇప్పుడు ఇక్కడ వరకు ఇది వచ్చేసి మనకు ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్. చాలా వాటికి ఇట్లా ఒకే ప్లేస్కి రాదు, అందుకోసమే ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి ఈ లైన్ పైన. నెక్స్ట్ ఇక్కడ షేప్ అనేది ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. కానీ హ్యాండ్స్ కట్ చేసినాక చంక భాగంలో మీకు ముడతలు వస్తున్నాయని చాలామంది అంటున్నారు కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అనుకుంటే కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, కొంచెం తక్కువ తీసేసుకోవాలి లోతు అనేది ఇలా. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, కొంచెం ఎక్కువ తీసేసుకోవాలి.
ఈ విధంగా తీసేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. అంటే రెండు దిక్కులు తీసుకోవాలంటే కాదు, కేవలం ఈ లోతు అనేది ఫ్రంట్ పార్ట్లో మాత్రమే తీసుకోవాలి, బ్యాక్ పార్ట్లో మాత్రం ఇక్కడికి ఇది స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని సేమ్ యాజ్ it is కొలతలతో నేను పేపర్ పైన కట్ చేసినాను, ఒకసారి చూడండి. ఇదిగోండి నెక్ చంక భాగము, ఇది వచ్చేసి మనకి సైడ్కి ఫిట్టింగ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకుంటే ఇప్పుడు ఇదిగోండి ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి, అవునా? ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది రెండు మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. హండ్రెడ్లో నైంటీ నైన్ మెంబర్స్ క్రాస్ కట్లే కట్ చేసుకుంటారు. సో కాకపోతే డిఫరెన్స్ ఏంటో చెప్తాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ మన సైడ్ వచ్చిందని చెప్పినాను కదా, ఈ బొద్దు పార్ట్కి ఈ నెక్ యొక్క కింది భాగం ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. దీన్ని స్ట్రైట్గా పెట్టినప్పుడు ఇది ఇక్కడికి వచ్చేస్తుంది, అవునా? కానీ మనకి క్రాస్ కటింగ్ కావాలి అంటే ఇది ఉందా, ఇది వచ్చేసి ఈ పాయింట్ వచ్చేసి ఇక్కడికి తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒక్కసారి సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా నేను అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాను. చంక భాగము ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. కాకపోతే ఓన్లీ ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసేసుకోలేదు. ఎందుకోసము అంటే ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు బ్యాక్ నెక్ కంటే తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్క్ చేసేసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ ఉంది చూడండి, షోల్డర్ కుట్టు అనేది షోల్డర్ కుట్టు అనేది ఈ కింది లైన్ పైన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా తీసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా రౌండ్గా పట్టేసి తీసుకోండి. ఇది ఎలా తీసుకోవాలి, ఇప్పుడు మీరు ఒకవేళ ఇట్లా గుంజి తీసుకున్నారనుకోండి, ఇక్కడ షేప్ కనబడుతుందా, గీతలా కనబడుతుంది. అట్లా కాకుండా కొంచెం ఇట్లా రౌండ్గా పట్టేసుకోండి. అందాదా తెలుస్తుంది, మీరు బ్లౌజ్ చేతిలో పట్టుకోగానే తెలుస్తుంది. ఎందుకంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్ ఉండాలి అనేది తెలుసు కదా మనకి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ ఇదే విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్, ఓకేనా? దీనికంటే కట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి, దీనికంటే పావించు పైకి ఎక్కువ కట్ చేసేసుకోవాలి. ఓకే, ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడుగు ఉండాలో చూసుకోండి. ఇదిగోండి పైన ఇక్కడి వరకు పెట్టేసుకొని ఎక్కడి వరకు ఉండాలి మరి, ఇక్కడ వరకు తీసుకోవాలంటే ఈ ఇక్కడ వరకు తీసుకోవద్దు. ఎందుకు అంటే మీరు ఒకసారి ఇది అబ్జర్వ్ చేయండి, ఇది పైన పార్ట్ ఇక్కడ కింద సెపరేట్ కనబడుతుంది. ఇదేమో చెస్ట్ పార్ట్ అంటాం, ఇదేమో పెద్ద పట్టి షేప్ బెల్ట్ అంటాం. సో ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసింది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టు ఉంది. దీనికంటే మనం వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే మధ్యలో మనం డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది ఆటోమేటిక్గా. నెక్స్ట్ ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకే ఇక్కడ ఉన్న దానికి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకున్నాం. అదేవిధంగా ఇటు చంక యొక్క కింది భాగంలో ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసేసుకోండి.
ఇక్కడ వరకు ఎంత ఉంది, ఇక్కడ వరకు ఉంది, అవునా? దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ అంటే ఈ కుట్టు కోసం. ఒకవేళ ఇక్కడ మధ్యలో డాట్ ఉందనుకోండి వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి, లేదు కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఏం నోట్ చేసుకున్నాం ఇక్కడ, నెక్, నెక్ యొక్క కింది భాగము, చంక. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద ఇక్కడ ఒక డాట్ అయితే కనబడుతుంది, దీన్ని మనం బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ అంటాం. ఓకే, ఈ మెయిన్ డాట్ అనేది ఎంత పొడవులో ఉందో చూసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వరకు ఉంది, అవునా? ఈ ఇక్కడ వరకు తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్నాం. ఏ విధంగా పైన భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు తీసేసుకున్నాం. ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది ఈ లైన్ పైన చూసేసుకోండి. ఇదిగోండి, ఒక పావించి వదిలేసి ఎంత దూరంలో ఉంది కుట్టు అనేది, ఇక్కడ ఉంది కుట్టు అనేది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు ఉండే విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది కొలత బ్లౌజ్ నుండి తెలుస్తుంది. కొలత బ్లౌజ్లో లేని పాయింట్స్ చెప్తాను, ఇప్పుడు గుర్తుపెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక కదా, ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం. కానీ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో లోతు అనేది తీయాలి ఈ మిడిల్లో. ఇప్పుడు ఇది వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగం కంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి కట్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల చంక భాగంలో మనకి ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదేవిధంగా చాలామంది ఏమంటారు, హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. అదేవిధంగా ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది కదా. ఇంత క్లాత్ లోపలికి పోయినప్పుడు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఏమవుతుంది, వెనకాలదేమో ఇక్కడ ఉంటుంది, ముందుదేమో ఇక్కడికి వస్తుంది అని చెప్తున్నారు. సో అలాంటి ప్రాబ్లం వస్తే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా క్రాస్లో కట్ చేసేసుకోండి, అప్పుడు మనకి ఆ ప్రాబ్లం అయితే రాదు. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఇవ్వండి ఇంత తీసుకోండి, రెండున్నర ఇంచులు. నెక్స్ట్ ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి సెకండ్ డాట్, సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండాలి. ఇవి రెండు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది కదా, ఈ ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ నుండి స్టిచ్ చేసుకోండి, ఇక్కడనైతే లేదు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఏం కావాలి, పెద్ద పట్టీలు కావాలి. పెద్ద పట్టీలు షేప్ బెల్ట్లు ఉంటాయి కదా, అవి ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఖాళీ కనబడుతుంది కదా, ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి, దాని తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా కూడా ఎప్పుడు మనం స్టిచ్ చేసుకోవద్దు. పైన సైడ్ మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ ఖచ్చితంగా లైనింగ్ ఉండాలి. ఈ విధంగా ఇప్పుడు ఈ క్లాత్ అంటే ఏం కాదు, కొంచెం రా రాష్ అంటే ర్యాషెస్ వస్తాయి చూడండి కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్, అలాంటి వాటికి కష్టమవుతుంది కదా, అందుకోసం ఎప్పుడు కూడా ఇదే విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు, ఇది వచ్చేసి మనకి హుక్స్ సైడ్ వచ్చేస్తుంది, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ పెద్ద పట్టి హుక్స్ కాజా పట్టి సైడ్ ఎంత ఉంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. అదేవిధంగా ఇటు సైడ్కి ఇక్కడ వరకు ఉంది, అవునా? ఈ విధంగా అందరం చెక్ చేసేసుకుంటాం. కానీ చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ దగ్గర ఈ క్లాత్ ఇది ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి సెట్ అవుతుంది. కానీ చాలామంది షేప్ బెల్ట్ అనేది ముడతలు వస్తున్నాయి అంటారు. సో ఆ షేప్ బెల్ట్ అనేది ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి కట్ చేసేసుకోండి. ముడతలు వస్తున్నాయి అని అంటే, లేదు అనుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి కేవలం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏమేమి టిప్స్ పాటించాలి అంటే కొలత బ్లౌజ్లో లేని పాయింట్స్ ఏమేమి కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. ఈ విధంగా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకుంటే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.